Chittoor update news కి స్వాగతం. విద్యార్థులు కష్టపడి చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మాజీ కౌన్సిలర్ పార్థసారధి నాయుడు అన్నారు. ఇంటర్మీడియట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాల్లో మంచి మార్కులు సాధించిన ముగ్గురు విద్యార్థులకు శ్రీ విద్యా వికాస్ జూనియర్ కళాశాలలో మంగళవారం ఆయన నగదు ప్రోత్సాహం అందజేశారు. ఇంటర్ ఫలితాల్లో చిత్తూరు జిల్లా మొదటి ర్యాంక్ సాధించిన విద్యా వికాస్ జూనియర్ కాలేజీ విద్యార్థిని కె మౌనిక, చిత్తూరు టౌన్ మూడవ ర్యాంక్ సాధించిన టి దీపికకు, అలాగే కన్నన్ స్కూల్లో పదవ తరగతిలో మొదటి ర్యాంక్ సాధించిన సంతోషినికి ఐదు వేల రూపాయల చొప్పున ముగ్గురికి నగదు ప్రోత్సాహం అందజేశారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన దీప్తి విద్యా సంస్థల వ్యవస్థాపకులు శ్రీ రామచంద్రారెడ్డి, శ్రీమతి రామాంజలి, కరస్పాండెంట్ ప్రకాష్ చంద్రారెడ్డి, విశ్రాంత ఉపాధ్యాయులు మునస్వామి, అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చదివి చాలా ఇంట్రెస్ట్ అయ్యాడు. ఇటువంటి మహానుభావులు చిత్తూరులో ఇటువంటి కవులు ఉంటే కూడా వారిని ఈ గవర్నమెంట్ కానీ పెద్ద పెద్ద నాయకులు కానీ వారిని గమనించి ప్రోత్సహిస్తే ఇంకా మన చిత్తూరుకి ఎంతో గర్వంగా ఉంటుంది. అదేవిధంగా మీ ప్రిన్సిపాల్ గారు ఒక టీచర్ గారు ఉండి, వారి భార్య గారు కూడా టీచర్ గారు ఉండి, ఒక ఆయన టీచర్ వృత్తితోనే దీన్ని మనం టీచింగ్ వృత్తి ద్వారా టీచ్ చేస్తే ఎట్లా అనే ఉద్దేశంతో సొంతంగా పెట్టి అనేక మంది బిడ్డల్ని తయారు చేసి ఇంటికి దేశానికి గర్వకారంగా ఉండమని కోరుతూ ఆయన ఈ యొక్క సంస్థల్ని అనేకమైన సాధించారు. చిత్తూరులో అన్ని కూడా చాలా చక్కగా పేరు ప్రఖ్యాతులతో సక్రమంగా జరుగుతున్నాయి, మెరిట్తో జరుగుతున్నాయి. ఈ మెరిట్ మూడు పేపర్లు చూసి నేను వాళ్ళ నేను పేరుని అది రికార్డ్ చేసుకున్నాను, పేరు రాసుకున్నాను.
ఇటువంటి వారికి, అనాథలు అనాథైన వారి వారికి, దీనులకు సహాయం చేస్తాము, మన శక్తి వంచన లేకుండా చేస్తామనేటువంటి విశాలమైన దృక్పథము, కోరిక కొంతమందికి మాత్రమే ఉంటుంది. అమ్మాయిలు మీరు ఇక్కడ వినాలా, ఎక్కడెక్కడో చూస్తున్నారు, మాటలు వింటే కదా. కాబట్టి ఆ విశాలమైన దృక్పథంతో సమాజంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలిగినా, ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే, దిక్కు లేకుండా ఉంటే, అనాథలుగా ఉంటే అటువంటి వాళ్లకు నేనున్నాను అని చెప్పని ముందుకు వచ్చేటువంటి మహనీయులు చాలా కొద్ది మంది ఉంటారు. అటువంటి వారిలో గొప్పగా చెప్పుకోదగిన వాడు మన పార్థసారధి నాయుడు గారు. నిజానికి వారి విద్యా సంస్థల్లో విద్యలకు ప్రాముఖ్యం ఉంది కాబట్టినే నన్ను మీరు తప్పకుండా రావాలని చెప్పి కూడా నన్ను పిలవడం జరిగింది వారే. ఎందుకంటే వారు సామాజికంగా అనారోగ్యంతో బాధపడే వాళ్లకు, లేకపోతే ఎవరికైనా ఇల్లు ఇల్లు కాలిపోయినా అటువంటి అటువంటి పరిస్థితులు ఉండే వాళ్ళకు, లేకపోతే అతి పేదరికంతో బిడ్డలు తల్లిదండ్రులు చనిపోయి బిడ్డలు అనాథలుగా మిగిలిపోయిన వాళ్లకు అని జిల్లాలో ఎక్కడ ఏమి జరిగినా తెలుసుకొని తనంతకు తాను కారు వేసుకొని పోయి అక్కడికి వాళ్ళకు సహాయం చేసి వచ్చినటువంటి మహనీయుడు పార్థసారధి నాయుడు గారు.
కాలేజ్ ప్రాంగణంలో మనకు state second rank and state sixth rank వచ్చిన విద్యార్థులకు మన సంఘ సంస్కర్త, సోషల్ వర్కర్ సారు మన శ్రీ పార్థసారధి నాయుడు గారు వాళ్ళని సన్మానించడం జరిగింది. అలాగే ప్రోత్సాహంగా ఐదు వేలు చెరో ఐదు వేలు ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే ముగ్గురికి ఇంకో అలాగే టెన్త్ క్లాస్ కన్నడలో చదివిన ఒక అమ్మాయి కూడా సార్ ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఈ కాలంలో ఇంత దాతృత్వం ప్రదర్శించిన, మనకెందుకు లేని కాలంలో ఇంత దాతృత్వం ప్రదర్శించిన మా పార్థసారధి నాయుడు గారికి మళ్ళా మళ్ళా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. మీ యొక్క మంచి మనసుకు మళ్ళీ కూడా మా ఇన్స్టిట్యూషన్ తరఫున, మా విజ్ఞాన దీప్తి విద్యా సంస్థ తరఫున కృతజ్ఞతలు జరుపుకుంటున్నాము. ఎందుకంటే సార్ని చాలా సార్లు చూశాను, చాలా యాక్టివిటీస్లో నేను చూస్తుంటాను సార్ని. ఇంత గొప్ప మనసు ఉన్న సార్ ఈరోజు ఆయన కలవడం, సార్ మమ్మల్ని కలవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా సార్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరి వల్ల కూడా సార్ మీ మీ మా సహాయం ఏం కావాలో మేము చేసడానికి ఈ సందర్భంగా నేను ప్రామిస్ చేస్తున్నాను.